నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈ శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లాలోని సారవకోట మండలంలో ఇరవై ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయంలో రాణిస్తూ కూరగాయలు సాగు చేస్తున్న రైతుల విజయగాథలను తెలుసుకుందాం. రసాయనిక పంటల సాగుతో పాటు సేంద్రియ పద్ధతిలో పంటల సాగుపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటీవల కొన్ని ప్రాంతాల్లో రైతులకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాయి. అలాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా సేంద్రియ పద్ధతిలో సాగుపై రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. ఇందుకోసం పలు స్వచ్ఛంద సంస్థలు, వ్యవసాయ శాఖ రైతులకు శిక్షణ తరగతులు ఏర్పాటు చేస్తున్నాయి. అదే కోవలో శ్రీకాకుళం జిల్లాలోని సారవకోట మండలంలో సంవత్సరం పొడవునా మార్కెట్ ఉండేలా ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ప్రకృతి వ్యవసాయంలో కూరగాయలను సాగు చేస్తూ మంచి ఆదాయాన్ని సాధించుకోగలుగుతున్నామని ప్రకృతి వ్యవసాయ రైతు రావాడ మోహన్ రావు అంటున్నారు.
గత తిత్లీ తుఫాన్ వల్ల ఈ మామిడి జీడి చెట్లు ఇరిగిపోయి పడిపోవడం వల్ల దీన్ని ఎలాగ మళ్ళీ వ్యవసాయం కింద కన్వర్ట్ చేద్దామని అనుకుని ప్రకృతి వ్యవసాయం చేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాను. అప్పటి నుంచి ఈ చెట్లు తీసి మళ్ళీ ఒక సుమారుగా ఒక రెండు ఎకరాల వరకు పెర్మనెంట్ పెండల్స్ వేసుకున్నాను. ఆ ఉన్న భూమిని ఆ మూడు భాగాలు సుమారుగా చేసి ఒక ఏడెనిమిది ఎకరాలకి ఒక క్రాప్ తీస్తాను. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మాకు క్రాప్ రావాలనే ఉద్దేశంతో ఒక మూడు నెలలకి ఒక క్రాప్ అయిపోతే మరొక క్రాప్ మళ్ళీ కంటిన్యూ చేయడం కోసం ఇక్కడ అన్ని రకాలు సుమారుగా ఒక ఏడెనిమిది రకాలు కూరగాయలు పండి పండిస్తున్నాం. దొండ, బెండ, కాకర, బీర ఇవి తే తీగ జాతుల్లో ప పండిస్తున్నాం ప్రస్తుతం. దుంప జాతుల్లో సారికంద ప్రస్తుతానికి ఇక్కడ పండిస్తున్నాం. ఫ్యూచర్లో అదే అన్ని దుంప అన్ని బంగాళదుంపలతో సహా అన్ని అన్ని రకాల దుంప జాతులు కూడా ఇక్కడ ప్లాన్ చేస్తున్నాం. ఆకుకూరలు కూడాను మ్యాక్సిమం అన్ని రకాల ఆకుకూరలు కూడా ఇక్కడ ప్లాన్ చేసాము. ఫ్యూచర్లో ఇక్కడ గొర్రెలని కూడా పెంచే ప్లాన్ చేస్తున్నాం. అలాగే నాటుకోళ్ళు కూడా పెంచే ప్లాన్ చేస్తున్నాం. ఇక్కడ నాకు ప్రస్తుతానికైతే ఒక పదిహేను నాటు ఆవులు పెట్టున్నాం. దీని ద్వారానే సేంద్రియ వ్యవసాయం అంతా అవుతుంది ప్రస్తుతం. దీని మూత్రము, గోమూత్రము, గో గోమయంతోనే మొత్తం ఈ వ్యవసాయానికి సంబంధించిన అన్ని రకాల కషాయాలు, ఎరువులు అన్ని రకాలు దాన్ని అన్నీ తయారు చేస్తున్నాం.
ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఎలాంటి రసాయనాలను వినియోగించకుండా కేవలం ప్రకృతి సిద్ధంగా తయారు చేసుకున్న ఎరువులనే వినియోగిస్తున్నారు. అతి తక్కువ ఖర్చుతో రైతులే స్వయంగా వీటిని తయారు చేసుకుంటున్నారు. వీటితో పాటు మూడు వరుసల విధానంలో విభిన్న రకాల కూరగాయలను సాగు చేసుకుంటున్నారు. ఇలా దాదాపు పదమూడు రకాల కూరగాయలను సాగు చేస్తూ మూడు వందల అరవై ఐదు రోజులు మార్కెట్లో కూరగాయలను అమ్ముకోగలుగుతున్నామని ప్రకృతి వ్యవసాయ రైతు అప్పలనాయుడు తన అనుభవాన్ని చెబుతున్నారు.
మేము గత టూ ఇయర్స్ నుంచి ఇక్కడ మా చిన్నాన్నగారు అయినటువంటి రావణ మోహన్ రావు గారు స్థలంలో ఒక ఇరవై ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. ప్రకృతి వ్యవసాయంలో ఒక ఏడెనిమిది రకాల పంటలను వేసాము. వంగ, టమాటా, బెండ, దొండ, బీర, ఆనప, కాకర, సార కింద ఇలా ఒక ఏడెనిమిది రకాల కూరగాయలు వేసాము. ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. మామూలుగా ఇంతకుముందు ఎరువులు పండించేవాళ్ళు కదా, వాళ్ళకి వీళ్ళకి తేడా కోసమని మేము ఇది చేస్తున్నాం. అలాగే మాకు జెడ్ఎన్ఎఫ్ అనే ఒక సంస్థ మాకు ఇక్కడ సహకారంతో చేస్తున్నాం. వాళ్ళు వచ్చి కొన్ని ద్రవజీవామృతమని, ఘనజీవామృతమని, నియమాస్త్రమని, బ్రహ్మాస్త్రమని ఇలా చాలా చాలా ఎరువులు తయారు చేస్తున్నారు. పురుగు మందులు, ఎరువులు అనేది ప్రకృతి పేడతో, ఆవు పంచకంతో, బెల్లము ఇలా అన్నీ మిక్సప్ చేసి ఒక ఐదారు రకాల ఆకులు కలిపి వాళ్ళు తయారు చేస్తున్నారు. మాకు హెల్పింగ్గా వచ్చి ఆ తయారు చేసే ద్రావణాన్ని మేము ఫస్ట్ మొక్క వేసేటప్పుడు ద్రవజీవామృతం, ఘనజీవామృతం వేస్తున్నాము. తర్వాత కొంచెం స్టేజ్ వచ్చేసరికి ఏమైనా పురుగు ఉద్రిక్త కోసం నియమాస్త్రం అని, బ్రహ్మాస్త్రం అని, తూటికాడ కషాయం అని చాలా చాలా రకాలు మనకి వాళ్ళు జెడ్ఎన్ఎఫ్ వాళ్ళు తయారు చేస్తున్నారు. మన దగ్గరకు వచ్చి వాళ్ళ సహకారం తీసుకొని మేము పంటలు పండిస్తున్నాం. దాన్ని ఒక పద్ధతిగా అంటే ఇప్పుడు మనకి ఎనీ టైం ప్రతి కూరగాయలు మనకి కావాలనే ఉద్దేశంతో మా చిన్నాన్నగారు చెప్పారు. దాన్ని ఫాలో అవుతూ ఇరవై ఎకరాల్లో ఒక త్రీ స్టెప్స్గా ఇప్పుడు బీర వేసామనుకోండి, అది స్టేజ్కి వచ్చేసరికి, కాపు స్టేజ్కి వచ్చేసరికి మళ్ళీ విత్తనం నాటుతున్నాం. ఇది అయ్యే ఇది ఒక థర్టీ ఫార్టీ డేస్ వస్తుంది బీర. ఇది అయ్యేలోగా అది మనకి అందుబాటులోకి వస్తుంది. స్టెప్స్గా వేసుకొని ప్రతిరోజు మనకి వన్ డే రోజు తప్పించి రోజు కూరగాయలని మనం తీస్తూ మా బ్రదర్ అయినటువంటి మా అవినాష్ వచ్చి తీసుకుపోతుంటాడు. తీసుకుపోయి అక్కడ నర్సంపేటలో మార్కెటింగ్ చేసుకుంటున్నారు. నేను వన్ అది పది కేజీలు పదిహేను కేజీలు సుమారుగా రోజు తప్పించి రోజు మనకు దొరుకుతుంటాయి ప్రతి ఐటెం ఏడెనిమిది రకాలు. అలాగే సార కింద వేసాం. సార కింద ఒక ఇరవై సెంట్లలో మేము సార కింద వేసాం. దానికి ఒక నలభై ఐదు వేల నుంచి యాభై వేలు ఖర్చు అయిందండి.
దాన్ని ఇప్పుడు మేము మొన్న బయటికి తీసాము, ఒక పది సెంట్లు ఉంటుంది బయటికి తీసాము, ఒక అరవై డెబ్బై వేలకు వచ్చిందండి. ఇంకా పదిహేను సెంట్లు రెడీగా ఉంది, ఇంకా తీయలేదు, అవి తీస్తుంటాం తీస్తామన్నమాట. వంకాయ ఉందండి. వంకాయ మామూలుగా నారు పోస్తుంటాం. నారు అంటే నారు మనం బయట నుంచి తెచ్చుకుంటున్నాం, శ్రీకాకుళం నుంచి కిసాన్ సీడ్ నుంచి తెస్తున్నామండి. అవి నారు పోసుకొని అవి వచ్చేసరికి మనకి ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ఇలాగ అవుతుంది. అవి వచ్చిన తర్వాత మనము నాటుతున్నాం. నాటిన తర్వాత మనకి ఒక థర్టీ నుంచి ఫార్టీ డేస్లో మనకి క్రాప్ చేతికి వస్తుంది. థర్టీ నుంచి ఫార్టీ డేస్ క్రాప్ చేతికి వస్తుంది అనమాట. అలాగే త్రీ స్టెప్స్ వేసుకుంటున్నాం మేము అది అది కూడా. అలాగే దొండ దొండ అనేది ఒకేసారి నాటితే మనకు వన్ ఇయర్ మొత్తం వస్తుందండి. దొండ దొండ ఉందంటే మనకి ఏమి కొనవసరం లేదండి. మన పక్కన రైతులు వచ్చేసి దాన్ని బొడ్డు ఇచ్చారు మనకి, దాన్ని నాటాం మనం. దాన్ని నాటి దానికి జీవామృతము, ఘనజీవామృతము, నేమాస్త్రం, బ్రహ్మాస్త్రం అన్నీ కొట్టామన్నమాట. దానికి సుమారుగా ఒక రెండు నుంచి మూడు వేలు ఖర్చు అవుతుంది ఈ కషాయాలకి. ఎందుకంటే మన దగ్గర ఆవు పేడ, ఆవు మూత్రం మన దగ్గర అవైలబుల్ ఉంది కాబట్టి బయట నుంచి బెల్లము, శనగపిండి, తర్వాత ఆకులు అంటే మనకి చుట్టుపక్కల దొరుకుతుంటున్నాయి, ఐదారు రకాల ఆకులు అవి కలిపి మనకి పెద్ద ఖర్చు అయితే ఏం లేదండి. బెల్లము, పిండి ఇదే ఖర్చు మనకి. ఎందుకంటే మన దగ్గర ఆకులు దొరుకుతుంటాయి, ఇవన్నీ ఇక్కడ మేము రెడీ చేసుకొని కొట్టుకుంటున్నాం. అది పెద్ద ఖర్చు అయితే ఏం లేదండి. అదే అలాగే వంగకు వచ్చేసరికి సేమ్ అండి, ఆ నేమస్త్రం బ్రహ్మాస్త్రం రెడీ చేసుకుని దానికి కొడుతున్నాము. ఈ ద్రవజీవామృతం, ఘనజీవామృతం, మన పేడ, ఆవు పంచకం, బెల్లం, వేరుశనగ అదే శనగపిండి, ఇదే ఖర్చు అండి మనకి.
ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన పంటలను ఆన్లైన్ ద్వారా మార్కెట్ చేసుకుంటున్నారు. అందులో భాగంగా సోషల్ మీడియా వేదికలను వినియోగించుకుంటున్నారు. వాట్సాప్ గ్రూప్లను ఏర్పాటు చేసుకుని వినియోగదారులకు కావాల్సిన కూరగాయల సమాచారాన్ని అందులో పొందుపరుచుతూ ఎంపిక చేసుకున్న కూరగాయలను డోర్ డెలివరీ ద్వారా ఇంటికే అందిస్తున్నారు. రసాయనాలు లేకుండా పంటలు సాగు చేయడంతో వీటికి ఎక్కువ డిమాండ్ ఉందని, సాధారణ కూరగాయలతో పోలిస్తే పదిహేను శాతం ఎక్కువ ధరలకు తాము అమ్ముకోగలుగుతున్నామని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఆర్గానిక్ వ్యవసాయం చే చేపట్టారు. సో ఇక్కడ ఉండే ఉండే పంటలన్నీ కూడా మేము తీసుకొచ్చి మా ఇంటి దగ్గర ఉండి అంతా డిస్ట్రిబ్యూట్ చేసి ఆన్లైన్ డెలివరీ చేస్తున్నామండి. అందులో మా నాన్నగారి ఆలోచన ప్రకారంగా వాట్సాప్లో ఒక గ్రూప్ తయారు చేసాము. మనము మనమాట అనే గ్రూప్ తయారు చేసి అందులో ఒక ఇరవై మందితో స్టార్ట్ చేసామండి. ఇప్పుడు ఆ ఇరవై మంది కాస్త ఒక ఐదు వందల మంది దాటి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉండే పంటల నుంచి వంగ ఒక ఇరవై ఇరవై ఐదు కేజీల వరకు మేము తీసుకుని వస్తున్నాము. డే బై డే అలాగా తీసుకొని వచ్చి ఇక్కడ ఆన్లైన్ డెలివరీ ఫెసిలిటీ చేస్తున్నామండి. తర్వాత బెండకాయలు, దొండకాయలు, బీ బీరకాయలు ఇలాంటి కొన్ని ఆకుకూరలు కూడా, తోటకూర, గోంగూర, పాలకూర వంటి చాలా వరకు కూరగాయల వరకు ఆకుకూరలు ఇలాంటివి తెచ్చి అక్కడ మా బయట ఉన్న రేటు మీద పది రూపాయలు ఎక్స్ట్రా చేసి ఆన్ ఆన్లైన్ డెలివరీ ఫెసిలిటీ చేస్తున్నామండి. అందరూ కూడా చాలామంది ఇంట్రెస్టింగ్గా కావాలని కూడా చాలామంది అడిగారు. ఆ తర్వాత వాళ్ళ ఆరోగ్యం కూడా మాకు చాలా ముఖ్యం కాబట్టి చాలామంది కూడా దాంట్లో మాకు ప్రోత్సహించడంతో, మాకు సపోర్ట్ చేయడంతో మేము మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఇప్పుడు రావాడ మోహన్ రావు గారు ఏవైతే పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో పండిస్తున్నారో ఈ కూరగాయలన్నీ కూడా మనము వినియోగదారులకు అందించాలనే ఉద్దేశంతో ఒక వాట్సాప్ గ్రూప్ని క్రియేట్ చేసుకున్నామండి. ఆ వాట్సాప్ గ్రూప్ పేరు మనమార్ట్. ఆ మనమార్ట్ అనే గ్రూప్ని మేము మా సన్నిహితులతో ముందు ఒక ఇరవై మందితో ప్రారంభించడం జరిగింది మాకున్న నెట్వర్క్లో. క్రమేపీ ఇప్పుడు అది ఐదు వందల యాభై ఎనిమిది మంది వినియోగదారులతో ఒక పెద్ద గ్రూప్గానే మేము ఏర్పాటు చేసుకున్నాము. మాకు ఇక్కడ పండించే మా కూరగాయల్లో రోజు రోజు విడిచి రోజు మేము కూరగాయలు తీసుకొని మా వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేసి దాని ధరను కూడా మేము మా వాట్సాప్ గ్రూప్లోనే పెడుతున్నాము. ఎవరైతే ఆసక్తిగా ఉన్నారో వినియోగదారులు వాళ్ళ దగ్గర నుంచి మేము వాళ్ళ అడ్రస్ని తీసుకొని వాళ్ళకి ఎంత ఎన్ని కేజీలు కావాలని ఇండెంట్ మేము తీసుకొని వాళ్ళ ఇంటి వద్దకే మేము దాన్ని డెలివరీ చేస్తున్నాము. ఈ రకంగా చేయడం వల్ల మాకు వినియోగదారులు రోజు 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 పెరుగుతూనే ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునే తెచ్చుకునే అవకాశాన్ని మేము తప్పించేసి డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి మేము తీసుకెళ్ళివ్వడం వల్ల వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ని మాకు చాలా హ్యాపీగా చెప్తున్నారు. అది కాకుండా మేము పంపిణీ చేస్తున్న ఈ కూరగాయలు చాలా రుచికరంగా ఉన్నాయని, ఎక్కువ రోజులు నిల్వ ఉంటున్నాయని చెప్తున్నారు. మార్కెట్ రేట్ కన్నా ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు మేము అధికంగా అమ్ముతున్నాము. ఎందుకంటే మేము ఎటువంటి రసాయనాలు, పురుగు మందులు వాడకుండా పండించుకుంటున్నాం కాబట్టి దీన్ని మేము ఎక్కువ ధరకు అమ్ముతున్నాము. అయినా సరే మా వినియోగదారులు మాకు ఇంకా ఎక్కువగా కావాలి, మాకు ప్రతిరోజు కావాలని మాకు ఇండెంట్లు ఇస్తున్నారు. వా వాళ్ళు ఇచ్చిన ఇండెంట్ ప్రకారం మేము ప్రతిరోజు కూడా మా కూరగాయలు మేము సప్లై చేస్తున్నాము. మేము వంగ వచ్చేసి రో రోజు విడిచి రోజు ఒక ఇరవై నుంచి ఇరవై కేజీలు వంగ తీస్తున్నామండి. దాన్ని మేము మార్కెట్ రేట్ కంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువగా అమ్ముకుంటున్నాము. దానివల్ల మాకు రోజు విడిచి రోజు ఆదాయం మనకు వంగ మీద మాకు పదిహేను వందల వరకు వస్తుందండి. అదేవిధంగా బెండ తీసుకుంటే మాకు రోజు విడిచి రోజు పదిహేను కేజీల వరకు తీస్తున్నాము. ఆ ఆ బెండ వల్ల మాకు కేజీ అరవై రూపాయలకి మేము అమ్ముకున్న అది పదిహేను వందలు వస్తుందండి. అదేవిధంగా చూసుకుంటే బీర మేము కేజీ అరవై రూపాయలకి ఇస్తున్నాము. అది మాకు ఇరవై నుంచి ఇరవై కేజీలు తీస్తున్నాము రోజు విడిచి రోజు. అదేవిధంగా మేము తోటకూర రోజు విడిచి రోజు ఒక అరవై కట్టల దాకా తీస్తున్నామండి. అది వచ్చి పదిహేను రూపాయలకి ఇస్తున్నాము. అది ఒక తొమ్మిది వందల రూపాయలు అవుతుంది. అదేవిధంగా స్టార్ స్టార్ ఫ్రూట్ కూడా మేము రోజు విడిచి రోజు ఒక పది కేజీల దాకా తీస్తున్నాము. అది కేజీ రెండు వందల చొప్పున అమ్ముతున్నామండి. దానికి ఒక రెండు వేల రూపాయల ఆదాయం వస్తుంది స్టార్ ఫ్రూట్ మీద. అదేవిధంగా మేము సారికంద రోజు విడిచి రోజు ఒక ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు తీస్తున్నాము. సారికంద వచ్చేసి డెబ్బై రూపాయలకు అమ్ముతున్నాము. దాని మీద మాకు వచ్చే ఆదాయము రెండు వేల ఒక వంద రూపాయలు. అదే కాకుండా గోరుచిక్కుడు పదిహేను నుంచి ఇరవై కేజీలు తీస్తున్నామండి. దా దాన్ని మేము కేజీ డెబ్బై రూపాయల దాకా అమ్ముతున్నాము. దాని మీద వచ్చే ఆదాయం మాకు ప రెండు వేల ఒక వంద నుంచి మూడు వేల దాకా వస్తుంది. అదే కాకుండా ఇప్పుడే మేము మిరియాలు కూడా పెట్టామండి. మరి కొద్ది రోజుల్లో మిరియాలు కూడా మేము మా వాట్సాప్ గ్రూప్ ద్వారా మార్కెటింగ్ చేయదలుచుకున్నాము. అంతేకాక మేము బార్డర్ క్రాప్గా పెట్టుకున్న సపోటా, కొబ్బరి వీటిని కూడా మేము మార్కెటింగ్ చేస్తున్నామండి. కొబ్బరి మేము కాయ వచ్చేసరికి ముప్పై రూపాయలకు అమ్ముతున్నామండి.
సేంద్రియ పంటల సాగులో భాగంగా తాము స్వయంగా తయారు చేసుకున్న ఎరువుల్నే వినియోగిస్తున్నామని, దీనివల్ల ఎరువుల ఖర్చు పూర్తిగా తగ్గుతూ తక్కువ పెట్టుబడితోనే మేలైన ఆదాయాన్ని సాధిస్తున్నామని రైతులు తమ అనుభవాలను చెబుతున్నారు.
మేము ఏదైతే ప్రకృతి వ్యవసాయ పద్ధతులను మేము మా మా వ్యవసాయ క్షేత్రంలో ఆచరిస్తున్నామో వాటన్నిటిని వినియోగదారులకి ఫొటోస్ రూపంలో కానీ డాక్యుమెంట్ రూపంలో కానీ చూపిస్తున్నాము. ఇప్పుడు మేము వినియోగించుకున్న మా మేము పండిస్తున్న ఈ పంట పంటను మొత్తం మేము పీజే సర్టిఫికేషన్లో తీసుకోవడానికి తీసుకు తీసుకుంటున్నాము పీజే సర్టిఫికేషన్ కోసం. దీని ద్వారా మాకు గవర్నమెంట్ నుంచి కూడా ఒక సర్టిఫికేట్ అనేది మాకు లభిస్తుంది. అది కాకుండా వినియోగదారుని నమ్మకం కలిగించడానికి మా వ్యవసాయ క్షేత్రంలో మేము పాటిస్తున్న పద్ధతులు ద్రవజీవామృతం తయారైతేనేమి, నియమాస్త్రం తయారైతేనేమి, ఘనజీవామృతం తయారీ, వీటన్నిటిని మేము ఒక డాక్యుమెంట్ రూపంలో ఎవరైతే వినియోగదారులు ఎలా పండిస్తున్నారు అని ఒక సందేహం వ్యక్తపరుస్తున్నారో ఆ ఆ వినియోగదారునికి మేము వాట్సాప్ రూపంలో మేము పండిస్తున్న ఈ పంట యొక్క ప్రతి ఒక్క పద్ధతిని కూడా మేము పీడిఎఫ్ రూపంలో పంపిస్తున్నాము. దానివల్ల వినియోగదారునికి నమ్మకం వచ్చి తను తను కొనుక్కోవడమే కాకుండా మిగతా వాళ్ళకు కూడా చెప్తున్నారండి, వీళ్ళ దగ్గర కూరగాయలు బాగా పండుతున్నాయి, మంచి మంచి ఆరోగ్యంగా మనం ఉంటున్నాము, చాలా రుచికరంగా ఉంటున్నాయి, ఒక వారం రోజుల కంటే ఎక్కువగా నిల్వ ఉంటున్నాయని చెప్పేసి ఒక ఈ రోజు కొన్న వినియోగదారుడు రేపు ఇంకో నలుగురు చెప్తున్నారు. ఆ రకంగానే ఇరవై మందితో ఉన్న మా మా గ్రూప్ వచ్చేసి ఈరోజు ఐదు వందల అరవై మంది వినియోగదారుల దాకా వెళ్ళిందండి.
ఇక్కడ సేంద్రియ వ్యవసాయం కోసం మా పెద్దనాన్నగారి ఆధ్వర్యంలో జరుగుతున్న శ్రీ వాసుదేవ ఆర్గానిక్స్ దగ్గర నేను ఇక్కడ ఒక మొత్తం ఈ ఆర్గానిక్ పద్ధతిలో చేస్తున్న వ్యవసాయానికి చూసుకోవడానికి నన్ను నియమించారు. ఇక్కడగా ఇక్కడ స్టార్టింగ్ ముఖ్యంగా కొబ్బరి అలాగే నిమ్మ అనేవి మన యొక్క బార్డర్ క్రాప్స్ కింద యూజ్ చేస్తున్నాం. దాని తర్వాతగా అన్ని రకమైన కూరగాయలు అలాగే దుంప జాతులు, పాదు జాతులను కూడా ప్రజలకి ఆరోగ్యంగా ఉండడానికి అందించడానికి ప్రయత్నంలో ఇరవై ఎకరాలు సేంద్రియ పద్ధతిలో వ్యవసాయాన్ని చే చేపడుతున్నాం. మా వద్ద వంగ, కాకర, బీర, ఆనప, దొండ, బెండ, అలాగే కంద మొదలగు రకాలైన కూరగాయలు కూడా లభిస్తాయి. అన్ని అన్ని యొక్క అన్ని కూరగాయలు కూడా దేశవాళీ ఆవు యొక్క మూత్రము అలాగే వాటి యొక్క పేడతో చేసిన సేంద్రియ ఎరువులతో మాత్రమే వాటిని పండిస్తూ పండిస్తున్నాము. ముఖ్యంగా ఎటు ఎటువంటి విత్తనమైనా ముందుగా బీజామృతో విత్తన శుద్ధి చేసుకొని దాని తర్వాత వాటిని ప్రతి ఒక్క దాన్ని కూడా ఎకరాకు రెండు క్వింటాల జీవ జీవన ఎరువులను యూజ్ చే ఉపయోగిస్తూ గత్ ఆవు యొక్క గత్తాన్ని ఒక ఎకరాకి రెండు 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 క్వింటాల పేడని అలాగే జీ ఘనజీవామృతాన్ని యూజ్ చేస్తూ వాటిని ప్రతి మొక్కకి అందేటట్టు చూసుకొని అన్నిటినీ కేవలం జీవన ఎరువులతో మాత్రమే వ్యవసాయాన్ని పండిస్తున్నాం. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆరోగ్యవంతంగా ఉండాలనే ఉద్దేశంతో మా యొక్క ఈ ఆర్గానిక్ వాసుదేవ ఆర్గానిక్స్ అనేది మొదలైంది. ఇక్కడ ప్రతి ఒక్క క్రాప్ కూడా మేము సేంద్రియంగానే పండించడానికి పండిస్తున్నాము. వాటిలోని వాటి యొక్క ఆరోగ్యం కోసమని కషాయాలని కూడా ఈ నాటు ఆవు మూత్రంతో తయారు చేస్తున్నాం. అలాగే గోశాల గో మా దగ్గర ప్రస్తుతానికి ఒక ఇరవై నాటు ఆవులు ఉన్నాయి. వాటి యొక్క మూత్రాన్ని సేకరిస్తూ అలాగే వాటి యొక్క పేడని సేకరిస్తూ వాటిలో ఉన్న ఔష నాటావు కాబట్టి వాటిలో ఉన్న ఔషధ గుణాలని గుర్తించి వాటితోటే ఘనజీవామృతం, ద్రవజీవామృతం, బీజామృతం అలాగే మొదలగు జీవన ఎరువులను తయారు చేస్తున్నాం. అలాగే ప్రతి మా ఇక్కడ వరి కూడా పండిస్తున్నాం. Taiwan black Taiwan black variety నల్ల బియ్యం అంటారు అది. దాన్ని కూడా మేము పూర్తిగా జీవన ఎరువులతోటే పండిద్దామని అనుకొని దాన్ని జీవన ఎరువులతోటే పండిస్తున్నాము. అది కూడా ఇక్కడ మాది మెట్ట ప్రాంతం, అందువల్లనే మేము డ్రిప్తో మొదటిసారిగా ట్రై చేస్తూ ఒక ట్రైల్ వేద్దామని ఒక అరవై సెంట్లలోని వాటిని ప్రయత్నించాము. దాని తర్వాత మా దగ్గర వర్మీ కాంపోస్ట్ పిట్స్ కూడా మేము అరేంజ్ చేసుకొని అలాగే కాంపోస్ట్ పిట్స్ కూడా తయారు చేసుకున్నాము. ఇక్కడ మొదటి నుంచిగానే ప్రతి ప్రతి పంటకి కూడా మొదటిగా నివారణ చర్యల కొరకు నీమస్త్రాన్ని వేస్తుంటాము నీమస్త్రాన్ని వేస్తుంటాము. అలాగే మొక్క యొక్క ఎదుగుదలకు కాయ యొక్క రంగు అలాగే దాని యొక్క సా సైజ్ పెరగడానికి కోసమని మీనాస్త్రం మీనా మీనామృతాన్ని కూడా యూజ్ చేస్తాము. అలాగే పంచగ్రవ్య ఇవన్నీ కూడా మేము డ్రమ్ముల వారీగా తయారు చేసుకుని ప్రతి వారానికి కూడా తయారు అవుతుంటుంది.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.